హాయ్ ఫ్రెండ్స్, ఇంకొక వీడియోతో వచ్చేసాము. మా ఇవన్నీ వీకెండ్ వ్లాగ్స్ అన్నమాట. మేము ఇక్కడ వరల్డ్ ట్రేడ్ సెంటర్ దగ్గర ఉంటాం కదా, అయితే దాంట్లో లులు ఉందన్నమాట. మీకు లులు అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదా, మన హైదరాబాద్లో కూడా లులు వచ్చింది. చాలా అంటే చాలా అన్నీ it's like one stop shopping అనమాట. సో ఇక్కడ కూడా అంతే, కాకపోతే ఇక్కడ మనము షాపింగ్ బట్టలు రిలేటెడ్ చేస్తే డిఫరెంట్ బ్రాండ్స్ ఉంటాయి అసలు. ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ పిల్లలకి, ఆడపిల్లలకి మగపిల్లలకి భలే ఉంటాయి. సో మా ఆయన నన్ను సావగొట్టి తీసుకెళ్ళాడు అనమాట. హ్యాపీగా షాపింగ్ చేసుకున్నాడు. రెండు జీన్స్, రెండు ఫార్మల్ షర్ట్స్ అయితే కొనేసుకున్నాడు హ్యాపీగా. సో మనకి అక్కడ ఇండియాకి కాస్ట్, ఇక్కడ కాస్ట్ ఎంత ఉంటుందో నేను జస్ట్ డిస్క్రిప్షన్లో పెడతాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్కి తిరుగుతున్నాం అనమాట. ఇంకోటి వీళ్ళేదో అప్పుడప్పుడు పెడుతుంటారులేండి డిస్కౌంట్స్, ఏంటంటే హాఫ్ పే బ్యాక్ అనేసి అదిగో అలా పెడుతుంటారు అనమాట. చూసారా, ఏదంటే హాఫ్ పే బ్యాక్ అంటే మనము టూ హండ్రెడ్ దిరమ్స్ వర్త్ తీసుకుంటే వాళ్ళు హండ్రెడ్ దిరమ్స్ వౌచర్ ఇస్తారు. Then and there మనం అక్కడే బై చేసుకోవాలన్నమాట. అది కొన్ని వస్తువుల మీదనే ఉంటాయి, అన్నిటి మీద ఉండవు అనమాట. ఎక్కడైతే అట్లా రాసి పెడతారో వాటిల్లో మనం తీసుకోవచ్చు. సో అదనమాట. సో మా ఆయన చూసారా, అన్ని ప్యాంట్లు సేమ్ కలర్స్, ఏందో అసలు ఆడవాళ్ళకంటే కూడా ఎక్కువ షాపింగ్ చేసేస్తారండి మా ఆయన. నేనైతేనా వెళ్ళామా, నచ్చిందా, తీసుకున్నానా, బయటపడ్డానా. నా షాపింగ్ తిప్పి కొడితే అరగంట కూడా పట్టదండి. కానీ మా ఆయనతో వెళ్తే బుర్ర గోక్కుంటా ఆ మూలనో ఈ మూలనో చైర్ ఎక్కడుందో లేకపోతే స్టూల్ ఎక్కడుందో తీసుకొని మొబైల్ ఆన్ చేసుకొని నేనైతే కూర్చుంటానండి బాబా. నా వల్ల కాదు ఆయనతో షాపింగ్కి వెళ్ళడము, యమా చిరాకు వచ్చేస్తుంది నాకు. కొనేది లేదు పెట్టేది లేదు, కానీ అన్నీ తీస్తుంటాడు వేస్తుంటాడు, అది బాగాలేదంటాడు ఇది బాగాలేదంటాడు. కొనేదానికి రెండు కొనడానికి రెండు గంటలు చేస్తాడు. యూజువల్లీ ఆడవాళ్ళు ఎక్కువ షాపింగ్కి టైం తీసుకుంటారు కదా, ఇది అదవే రౌండ్ నాకు. సో నాకు అంత నచ్చదు షాపింగ్కి వెళ్ళడము, ఎస్పెషలీ మా ఆయనతోటి. అదండి. సో అక్కడ బట్టల సెక్షన్ సెక్షన్ అయిపోయింది. ఇక్కడేమో చెప్పులు, షూజు. ఇది చూసారా స్కెచర్స్, మంచి ఆఫర్లో ఉన్నాయి Skechers. One sixty nine, one fifty nine, మంచి కలర్స్ తోటి. సో ఇదన్నమాట లులులో. ఒక్క పర్టికులర్ బ్రాండ్ అని ఉండదు, అన్ని బ్రాండ్స్ ఉంటాయి.
మిడ్ నైట్ ట్వెల్వ్ వరకు పెడతారు. మాల్లోనే కదా, తిరిగేస్తాము. ఫుడ్ కోర్ట్ ఉంటుంది, ఇంకా స్నాక్స్ అట్లాంటివన్నీ కూడా దొరుకుతాయి లులులో. వెజిటబుల్స్, ఫ్రూట్స్ అన్నీ, మళ్ళీ ఇంకా నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ అన్నీ దొరుకుతాయి. మీకు తెలియంది ఏం లేదు. సో కొంచెం డిఫరెన్స్ అమౌంట్ అయితే ఉంటుంది డెఫినెట్గా. ఇవి లేడీస్ వాటికి నేనేం తీసుకోలేదు, ఉట్టిగా నేను అలా షూట్ చేసుకుంటూ వెళ్ళి వీడియో కోసం అనే తీసాను అనమాట, అంతే. ఏదో పేరు కన్నాడు అనమాట, అంటే తను కొనుక్కున్నాడు కదా, మళ్ళీ నన్ను అడగపోతే బాధపడతానని ఏదో మాట వరుసకి నచ్చితే తీసుకో అన్నాడు. కానీ సీరియస్గా అక్కడ ఉండి ఈ బాగున్నాయి ఈ బాగాలేదని ఏం చెప్పలేదు. అట్లా ఉంటుందండి. ఇదేమో లేడీస్ సెక్షను. చీరలో మన ఇండియన్ స్టఫ్ అంతా దొరుకుతాయి ఇక్కడ. నైటీస్ కాడ నుంచి అన్నీ దొరుకుతాయి, మామూలు రెగ్యులర్గా మనం ఇండియాలో వేసుకునేటట్టు. అసలు ఇవన్నీ చూస్తే మీకు అసలు అబుదాబిలో ఉన్నట్టే లేదు కదా, ఇండియాలోనే ఉన్నట్టుంది కదా. Especially shopping malls, Indian stores. ఇది లులు కదండి, లులు అంటేనే ఇండియా, అన్నీ దొరుకుతాయి అసలు. సో ఇదనమాట. నేను ఎక్కువ ఈ లెంగ్దీ వీడియోస్ తీసి మిమ్మల్ని బోర్ కొట్టించేస్తే దయచేసి కమెంట్లో మెన్షన్ చేయండి, చూద్దాం. ఎవరైతే ఇంత దూరం వరకు ఇంత లెంగ్తీ వీడియో చూసి ఎవరైనా కమెంట్స్ చేస్తే సజెషన్స్ are welcome. ఇవన్నీ హ్యాండ్మేడ్ పర్సెస్, ఇవన్నీమో కొన్ని బ్రాండెడ్, లోకల్ బ్రాండ్, బాగానే ఎక్స్పెన్సివ్ ఉంటాయి. కానీ వీటిలో కూడా ఆఫర్స్ ఉంటాయి. సో మినిమం అయితే ఈ పర్సెస్ అన్నీ వచ్చేసి ఈజీగా one fifty two hundred dirhams అయితే ఉంటాయి. ఇవాళ దిరం వచ్చేసి వన్ దిరం వచ్చేసి twenty two point seven three ఉంది. సో ఫైనలీ మా బిల్లింగ్ సెక్షన్కి వచ్చేసామండి, అయిపోయింది షాపింగ్.